అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సరెండర్స్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి భద్రతా మీటింగ్లో పోలీసుల ప్రశ్నల వర్షం అయితే కురిపించడం జరిగిందండి. పెండింగ్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ టీఏలు, డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలని చెప్పేసి పోలీసులు డీజీపీ జితేందర్ని అయితే కోరారు. తమ ఆరోగ్య భద్రతకు భరోసా లేకుండా పోయిందని, నెట్వర్క్ ఆసుపత్రుల్లో కూడా సరైన వైద్యం లభించడం లేదని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక పోలీసుల భద్రతకు సంబంధించి మంగళవారం డీజీపీ కార్యాలయంలో వార్షిక సమావేశం అయితే జరిగింది. అన్ని యూనిట్లు, విభాగాల సభ్యులు కూడా ఈ సమావేశానికి హాజరై పోలీసుల సమస్యలను డీజీపీకి ఏకరువు అయితే పెట్టారు. పిల్లల చదువులు, వివాహాలు, ఇతర అవసరాలకు లోన్లు పెట్టుకున్నా సరైన సమయానికైతే రావడం లేదని, ఆరోగ్య భద్రతా పథకం కింద పోలీసులకు నెట్వర్క్ ఆసుపత్రుల్లో అడ్మిట్ చేసుకోవడం లేదని వాపోయారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రభుత్వంపై పోలీసుల్లోనే వ్యతిరేకత ఏదో వస్తుందని డీజీపీ దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై డీజీపీ స్పందిస్తూ తగినంత బడ్జెట్ లేకపోవడమే ఈ సమస్యలకు కారణమని, సీనియారిటీ ప్రకారంగా లోన్లు ఇస్తున్నామని చెప్పినట్లు సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే క్లియర్ చేయాలని కోరుతున్నారు. Thank you.